OG trailer అయితే వచ్చింది భయ్యా. ట్రైలర్ చూశాక ఆడియన్స్కి నేను చెప్పేది ఏంటంటే,
పోతారు, మొత్తం పోతారు.
వామ్మో ఏంటి ట్రైలర్ అసలు అరాచకం కదా. ట్రైలర్ కట్ అయితే రచ్చలేపారుగా. విజువల్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి ఎలివేషన్ షాట్స్ కానీ, ఇంకా బీజిఎం బై తమన్ ఈ ట్రైలర్లో మాత్రం మామూలుగా లేదు. ఇలాంటి బీజిఎమ్స్ కానీ మూవీలో కొన్ని పడితే అంతే. sujit అసలు ఎక్కడ తగ్గినట్టుగా లేదు. మన పవన్ కళ్యాణ్ గారిని మనం పవర్ఫుల్ రోల్లో చూద్దాం చూద్దాం అనుకున్న వాళ్ళకి ఈ OG trailer ఒక్కటి చాలు, మూవీ కూడా అవసరం లేదు నన్ను అడిగితే. నాకైతే మైండ్ పోయింది. ట్రైలర్ ఎడిట్ చేసిన స్టైల్, ఇంకా అందులో చూపించిన విజువల్స్ అయితే టాప్ నాచ్. ముఖ్యంగా ఓల్డ్ ముంబై వింటేజ్ షాట్స్ అయితే సూపర్బ్. టు బి ఫ్రాంక్, ఇప్పటి వరకు ఇలాంటి ట్రైలర్ రీసెంట్ డేస్లో మన తెలుగు సినిమాల్లో అయితే నేను ఎక్కడ చూడలేదు. ఓమి రోల్లో ఇమ్రాన్ ఖాన్ పర్ఫెక్ట్గా సూట్ అయినట్టుగా అనిపిస్తుంది. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి. అదే అర్జున్ దాస్, శుభలేఖ సుధాకర్, ఇలా కొంతమంది ఉన్నారు. ఈ ట్రైలర్ చూసాక ఆడియన్స్కి నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే మూవీ పక్కా హిట్, రాసి పెట్టుకోండి. సో మీకు ఈ ట్రైలర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మళ్ళీ మూవీ రివ్యూతో కలుద్దాం.